నమస్తే, welcome to Ayushmanbhava. పిల్లల్లో కంటి సమస్యలు ఎలా గుర్తించవచ్చు? పిల్లల్లో ఏ వయసు నుంచి కంటి పరీక్షలు చేయాలి? ఇంటలెక్చువల్ డిజేబిలిటీ అంటే ఏంటి? బోధి స్పెషల్ స్కూల్స్ ప్రత్యేకతలేంటి? పిల్లల్లో కంటి సమస్యలకు లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ గురించి వివరించేందుకు మనతో పాటు ఉన్నారు Ashoka Child Development Centre keratoconus specialist, orthoptist, vision therapist, child psychologist doctor Kiran Kumar Gulve గారు. మరి వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు. సో మొదటగా అసలు ఈ విజన్ థెరపీ అంటే ఏంటండి? ఏ వయసులో మనం దీన్ని స్టార్ట్ చేయాలంటారు?
ఓకే, సో విజన్ థెరపీ రెగ్యులర్గా మనం ఏ వయసులో అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే డిపెండ్స్ అపాన్ పిల్లలకి ఇష్యూ ఉన్నాయనుకోండి, సో చిన్న పిల్లల నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ ఉంటాం. సో రెగ్యులర్గా అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి పిల్లల్లో. సో పెద్దవాళ్ళకైతే డెఫినెట్లీ సిస్టమ్ యూజెస్ కానీ లేకపోతే మొబైల్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, వర్క్ ఎక్కువగా అవుతుంది, అరౌండ్ 8 to 10 hours 14 hours daily అంటుంది. సో అలా ఏమవుతుందంటే నియర్ విజన్ ఏదైతే ఉంటుందో బ్లర్ కనిపించడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే వాళ్ళకి పవర్ ఉంది అన్నట్టుగా అర్థం కాదు. సో ఏదైతే అకామిడేషన్ మజిల్స్ ఏదైతే ఉంటా ఉంటాయో అవి వీకర్గా అవ్వడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు కన్వర్ట్ చేయలేకపోతూ ఉంటారు. సో అలా స్ట్రెయిన్ అవ్వడం, సో బ్లర్ విజన్ కనిపించడం కూడా జరగచ్చు. సో అలాంటి వాళ్ళు కూడా పెద్దవాళ్ళకి ఎప్పుడైతే ఇలాంటి ఇష్యూస్ ఉంటా ఉంటాయో సో విజన్ థెరపీ త్రూ వాళ్ళకి నియర్ టు నార్మల్ తేవచ్చు మనం. సో పిల్లలు అయితే డెఫినెట్లీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి అన్నమాట. సో డిపెండ్స్ అపాన్ ఆ ఇష్యూస్ని బట్టి మనం విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతుంది.
సో అంటే పిల్లల్లో ఈ టైంలోనే మనం విజన్ థెరపీ ఇవ్వాలనేది ఎలా తెలుసుకోవచ్చు?
సో పిల్లలు బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఆర్ఓపి కేసెస్ అంటూ ఉంటాం. అంటే చిన్నప్పుడే నార్మల్గా రెటినా ఎగ్జామినేషన్ చేయడం అలా ఉంటుంది. సో అందులో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, డెఫినెట్లీ కొన్ని ఇంజెక్షన్స్ త్రూ మనం వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. అది కూడా వర్కౌట్ అవ్వలేని పరిస్థితుల్లో ఏదైతే ఉంటుందో లాస్ట్ ప్రొసీజరే విజన్ థెరపీ అన్నమాట. సో ఎప్పుడైతే పిల్లలకి విజన్ ఉండాల్సిన దానికంటే తక్కువగా ఉందనుకోండి, సో అప్పుడు డెఫినెట్లీ మనం లో విజన్ పేషెంట్ కానీ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. పిల్లలకి మ్యాక్యులర్ ఇష్యూస్, ఎడిమా అలాంటి ఇష్యూస్ ఉంటా ఉంటాయి. సో అలాంటి కండిషన్లు ఏంటంటే కొంతమంది పిల్లలకి మనం ఇంజెక్షన్స్ ఏదైతే ఉంటా ఉంటాయో లూసెంటెస్ కానీ లేకపోతే అవాస్టిన్ కానీ, సో అలాంటి ఇవ్వలేని పరిస్థితిలో కూడా మనం విజన్ థెరపీ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇదే కాకుండా ఇది ఏంటంటే నార్మల్గా క్లినికల్ వైజ్ మనం ఎప్పుడైతే మనం అప్రోచ్ అవ్వగలమో ఆ పరిస్థితుల్లో మనం డెఫినెట్లీ విజన్ థెరపీ ఇవ్వకుండా క్లినికల్గా మనం అప్రోచ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే పిల్లలకి అది కూడా వర్కౌట్ అవ్వట్లేదు అనుకోండి, సో డెఫినెట్లీ పిల్లలకి మనం విజన్ థెరపీ ఇస్తూ ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళకి లైక్ ఎవ్రీ మంత్ మనం కంటిన్యూగా మనం మండే టు ఫ్రైడే అలా థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే చూపు ఉందా లేదా అనేది కూడా డౌట్ ఉంటా ఉంటుంది అనమాట కొంతమందికి. సో అలాంటి కండిషన్లో కూడా మనం విజన్ థెరపీ ఇనిషియల్గానే స్టార్ట్ చేసుకోవచ్చు. లైక్ 2-3 months, sorry 7-8 months నుంచి మనం స్టార్ట్ చేసుకుంటూ ఉంటాం.
అయితే ఈ విజన్ థెరపీ వల్ల ఎలాంటి ఇష్యూస్ని దూరం చేయడానికి అవకాశం ఉంటుంది?
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ పిల్లలకి ఎప్పుడైతే I to eye contact ఏదైతే ఉండాలో నార్మల్గా మూమెంట్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. సో మనం ఇప్పుడు ఎవరైనా వస్తున్నారు, సో చూస్తూ ఉంటారు పిల్లలు. సో ఇది నార్మల్గా 3-4 మంత్స్ నుంచి డెవలప్ అయిపోతూ ఉంటుంది. సో ఎప్పుడైతే వాళ్ళు పర్సన్ వస్తున్నారు చూడట్లేదు, ఎందుకు చూడట్లేదు అనేది నార్మల్గా డౌట్ వస్తూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనం పీడియాట్రిక్ ఆఫ్థాల్మాలజిస్ట్ are ophthalmologist దగ్గరికి వెళ్ళినప్పుడు ఓవరాల్గా యా వచ్చేస్తుంది చూద్దాము అన్నట్టుగా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది పిల్లలు ఏంటంటే ఇలాంటి ఇష్యూస్ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు I to eye contact ఇవ్వడం కూడా మానేయడం జరుగుతూ ఉంటుంది చిన్నప్పటి నుంచే. సో ఈ కండిషన్లో మాత్రం definitely eye to eye contact ఇస్తేనే ఏదైనా పిల్లలు నేర్చుకోగలరు. సో అలాంటి కండిషన్లో ఒకవేళ వాళ్ళు ఐ కాంటాక్ట్ ఇవ్వట్లేదు అనుకుంటే డెఫినెట్లీ చాలా ఇష్యూస్ రావచ్చు. అంటే లైక్ స్పీచ్ డిలే అవ్వడం, లేకపోతే నార్మల్గా సోషలైజేషన్ లేకపోవడం, ఇలాంటి కండిషన్లో డెఫినెట్లీ విజన్ థెరపీ మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఇవ్వాల్సి వస్తుంది.
అయితే ఈ మెల్లకన్ను సమస్యతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ విజన్ థెరపీ అనేది వర్కౌట్ అవుతుందా?
డెఫినెట్లీ అండి. సో మెల్లకన్నులు ఏంటంటే చాలామంది అనుకుంటా ఉంటారు సర్జరీ వద్దు, సో డెఫినెట్లీ లైక్ అమ్మాయి ఉందనుకోండి, so definitely other concerns raise అవుతూ ఉంటాయి, ఎలా అవుతుందో, పెళ్ళి అవుతుందో లేదో, ఇవన్నీ ఉంటా ఉంటుంది. సో డెఫినెట్లీ చిన్నప్పుడే మనం ఎప్పుడైతే విజన్ థెరపీలో నార్మల్గా ఆర్థోప్టిక్స్ ఇవాల్యుయేషన్ అంటూ ఉంటాం. సో ప్రిజమ్ గ్లాసెస్ ఏదైతే ఉంటా ఉంటాయో ప్రిజమ్ గ్లాసెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కంటిన్యూస్గా ఒక 1-1.5 year 2 years కూడా కంటిన్యూగా మనం ప్రిజమ్ థెరపీ అనేది ఇస్తూ ఉన్నాం అనుకోండి. సో డెఫినెట్లీ మనం సర్జరీ లేకుండానే వాళ్ళకి నియర్ టు నార్మల్ తేవచ్చు. నియర్ టు నార్మల్ అంటే నార్మల్గా ఆర్థోఫోరియా అంటూ ఉంటాం, అంటే రెండు కళ్ళు స్ట్రైట్గా చూస్తున్నారా లేదా. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే పిల్లలు చాలామంది మొబైల్స్ యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో పిల్లలు ఏంటంటే వేరే పిల్లలతో మింగిలప్ అవ్వకపోవడం అలా కూడా జరుగుతూ ఉంటుంది. నియర్ విజన్ ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆట వస్తువులు ఏదైతే ఉంటా ఉంటాయో దగ్గర చూపు ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కూడా మెలకన్ను వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సో అలాంటి కండిషన్లో కూడా మనం ఏంటంటే prism therapy or prism glasses ఇస్తూ వాళ్ళకి నియర్ టు నార్మల్ తేవచ్చు.
ఓకే, కాలర్ ఉన్నారండి, సతీష్ గారు, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మా బాబుకి 8 years అండి. బాబు మాట్లాడేటప్పుడు కళ్ళు పైకి చూసి మాట్లాడుతున్నాడు అండి, స్ట్రైట్గా చూసి మాట్లాడుతున్నాడు.
ఓకే,
ఇదేమైనా కంప్లైంటా, ఇదేమైనా చెయ్యాలా ఏంటి తెలుసుకోవాలా?
అంటే కాన్సన్ట్రేషన్ ఎలా ఉంటుంది నార్మల్గా వినేటప్పుడు, అంత బాగానే వింటాడా?
కాన్సన్ట్రేషన్ అన్నీ బాగానే ఉన్నాయండి.
ఓకే
మాట్లాడేటప్పుడు మటుకు కళ్ళు పైకి గోడ వంక ఆకాశం వంక చూసి మాట్లాడుతున్నాడు.
ఓకే. సో ఏంటంటే కొన్నిసార్లు పిల్లలు ఇలా చేస్తూ ఉంటారు, లైక్ చిన్నప్పటి నుంచి కొంతమందికి ఏంటంటే అలవాటు అయిపోతుంది. సో కొంతమందికి ఏంటంటే 6 months 7 months or 1 year నుంచి అలా అలవాటు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి కండిషన్లో కూడా ఎస్ డెఫినెట్లీ మనం విజన్ థెరపీ ఇవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళకి కొన్ని అగైన్ ప్రిజమ్ గ్లాసెస్ ఏదైతే ఉంటా ఉంటాయో అది దానికి థెరపటిక్ వేలో కూడా యూజ్ చేయొచ్చు మనం. సో ఓవరాల్గా ఇలాంటి కేసెస్ ఆల్రెడీ వచ్చారు మన దగ్గరికి అంటే కొంతమంది ఇలానే చూస్తూ ఉంటారు. సో కొంతమంది ఏంటంటే ఇలా స్క్విష్ చేసి చూస్తూ ఉంటారు, కొంతమంది పోక్ చేస్తూ ఉంటారు అన్నమాట, ఇలా ఇలా. సో ఇలా ఇలా చేస్తూ ఉంటారు పిల్లలు. అండ్ కొంతమంది ఇలానే కింద ఫేస్ చూసి నార్మల్గా ఇలా చూస్తూ ఉంటారు పైకి. సో కొంతమంది పైన చూసే మాట్లాడుతూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయండి. సో ఇది మజిల్ రిలేటెడ్ ఏదైతే ఉంటాయో సో అలాంటి ఇష్యూస్ అంటూ ఉంటాం. ఎస్, అఫ్ కోర్స్ ఈ కండిషన్లో కూడా మనం వాళ్ళకి నియర్ టు నార్మల్ తేవచ్చు, కాకపోతే ఒక 5-6 మంత్స్ టైం పట్టొచ్చు కొంచెం.
ఓకే, అయితే ఈ పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ విజన్ థెరపీకి సంబంధించి అంటే రిజల్ట్స్ మనం ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
రిజల్ట్స్ డెఫినెట్లీ 100 ఒక పేషెంట్స్ ఉన్నారనుకోండి, సో 85 to 90% అయితే డెఫినెట్లీ మనం పాజిటివ్ రిజల్ట్స్ ఉంటా ఉంటాయి. చాలామంది ఎక్కడెక్కడో నుంచి వస్తూ ఉంటారు, వేరే వేరే స్టేట్స్ నుంచి, కొంతమంది ఎన్ఆర్ఐస్ కూడా వస్తూ ఉంటారు. సో డెఫినెట్లీ అక్కడ ట్రీట్మెంట్ దొరకడం అనేది చాలా డిలే ఉంటా ఉంటుంది అవుట్ ఆఫ్ ఇండియా. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇలా లైక్ ప్రిజమ్ గ్లాసెస్ తీసుకుని వెళ్ళడం. సో అండ్ ఇనిషియల్గా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ లేకుండా ఓన్లీ I related ఏదైతే ఉంటుందో స్క్వింట్ రిలేటెడ్ అంటూ ఉంటాం. అలాంటి కండిషన్లో కూడా మనం ఇప్పుడు కొంతమంది యంగ్స్టర్స్ ఉన్నారు, లైక్ 23, 24 are like 30s అండర్లోనే ఉన్నారు. వాళ్ళకి కూడా ఏంటంటే ఇలా ఆలోచిస్తా ఆలోచిస్తా ఏంటంటే కన్ను ఆటోమేటికల్గా డైవర్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది, ఐదర్ అవుటర్ ఐదర్ ఇన్వర్డ్. అంటే నార్మల్గా ఈజోట్రోపియా కానీ ఎగ్జోట్రోపియా కానీ అంటూ ఉంటాం మనం. సో ఇదేంటంటే ఎప్పుడైతే టెన్స్గా ఉంటారో వాళ్ళు, సో టెన్షన్ ఉన్నారు, సో ఏదో ఒకటి అవుతుంది, అలాంటి కండిషన్లో అలా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఏంటంటే డిఫరెంట్గా వాళ్ళు లైక్ ఎగ్జామిన్కి వెళ్ళినప్పుడు నార్మల్గా నార్మల్ ఆడుతూనే అనుకుంటూ ఉంటాం, అంటే ప్రిజం అవసరం లేదు అనిపిస్తూ ఉంటుంది. బట్ డెఫినెట్లీ ఎప్పుడైతే ఇష్యూ ఉంటుందో అప్పుడే పేషెంట్ ఎప్పుడైతే ఇలా చూడడం జరుగుతూ ఉంటుందో, అంటే స్టేట్ ఒకటి ఉంటుంది, ఇంకొక ఐ వచ్చేసి అవుట్వర్డ్ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు అబ్జర్వేషన్ చేసి ఏంటంటే వాళ్ళు అసలు ఇష్యూ ఉందా లేదా అనే క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుందన్నమాట. సో కొంతమంది ఏంటంటే వాళ్ళ వీడియోస్ క్యాప్చర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అలా కూడా చూపిస్తూ ఉంటారు. సో ఓవరాల్గా అలాంటి కండిషన్లో కూడా డెఫినెట్లీ మనం విజన్ థెరపీ ఇస్తూ వాళ్ళకి నియర్ టు నార్మల్ తేవచ్చు.
అయితే పిల్లల్లో కాలర్ ఉన్నారండి, శ్వేత గారు. శ్వేత గారు,
హలో
Hello,
మీ సమస్య చెప్పండి అమ్మా డాక్టర్ గారికి.
sir, good evening sir.
good evening.
Sir, మా బాబుకి వచ్చేసి 9 ఇయర్స్ సార్. నేను హైదరాబాద్ నుండి కాల్ చేస్తున్నాను సార్.
ఓకే
సార్, మా ఆల్రెడీ మేము లాస్ట్ టైం ఎల్వి ప్రసాద్లో కన్సల్ట్ అయ్యాం సార్.
ఓకే
బై బర్త్ నుంచి మా బాబుకి లెఫ్ట్ I sir ఊరికే బ్లింక్ అవుతూ ఉంటుంది సార్. అంటే హైపర్గా చూసినప్పుడు, తినేటప్పుడు, డ్రింకింగ్ చేసేటప్పుడు అది బ్లింక్ అవుతుంది సార్.
ఓకే
ఏంటి ప్రాబ్లం అనేది అర్థం కావట్లేదు. అక్కడ చూపించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పారు, కానీ ఈ మధ్య ఇంకా ఎక్కువైంది సార్.
ఓకే ఓకే అండి. సో ఇలాంటి కండిషన్స్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు మన దగ్గరికి. సో డెఫినెట్లీ ప్రతిదానికి ఏంటంటే మనం సర్జికల్ ట్రీట్మెంట్ అనేది వెళ్ళలేము. డెఫినెట్లీ మెడికేషన్స్ ఏదైతే ఉంటా ఉంటాయో అవి కూడా ఏంటంటే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కింద వస్తూ ఉంటుంది అన్నమాట. సో దీనికి పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది ఏదైతే ఉంటుందో డెఫినెట్లీ త్రూ విజన్ థెరపీ మనం చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ యూస్ చేయడం జరుగుతూ ఉంటుంది. లైక్ ఫ్లిప్పర్స్ కానీ, సో లెన్స్ రాక్స్ కానీ అంటూ ఉంటాం. And different different again instruments ఉంటా ఉంటాయి విజన్ థెరపీలో. డిపెండ్స్ అపాన్ వాళ్ళ ఇష్యూని బట్టి మనం ఓవరాల్గా ఏ థెరపీ అనేది ఇవ్వాలి. విజన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ విధాలుగా విజన్ థెరపీ ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే ఎస్ అఫ్ కోర్స్ బాబుకు కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఒకవేళ స్టార్ట్ చేసుకుంటే ఒక 6-7 months or near about 8 months దాకా వెళ్ళొచ్చు. సో అఫ్ కోర్స్ థెరపీ అయినా సరే కొంచెం డిలే ప్రాసెస్ ఉంటుంది, బట్ పర్మనెంట్ సొల్యూషన్ అనేది డెఫినెట్లీ దొరుకుతుంది. సో మీరు తీసుకొని రావచ్చండి, అయిపోతుంది అది డెఫినెట్లీ.
అయితే పిల్లల్లో చేసే ఈ విజన్ థెరపీకి సంబంధించి ఏమన్నా పరికరాలు లాంటివి ఉపయోగిస్తారా అండి?
అవునండి. సో అదే లైక్ ఇప్పుడు ఆర్థోప్టిక్స్ అంటూ ఉంటాం. ఆర్థోప్టిక్స్ అంటే కంప్లీట్గా మనం విజన్ థెరపీ ఏదైతే ఉందో సో స్క్వింట్ రిలేటెడ్గా మనం ఇస్తూ ఉంటాం. సో కొంతమందికి ఏంటంటే అదర్ ఇష్యూస్ కూడా ఉంటాయి. అంటే నార్మల్గా ఇందాక చెప్పాను నేను, లైక్ 10 years తర్వాత ఆర్ 15 years తర్వాత ఎవరైతే పిల్లలు ఉంటారో సో దూరం చూస్తారు, మళ్ళీ దగ్గర చూడాలంటే అంత బ్లర్గా ఉంటుంది, ఇలా చేస్తూ ఉంటారు. ఇది యాక్చువల్గా 40sలో రావాలి. అంటే 38-40 years తర్వాత ఏంటంటే ప్రెస్బయోపిక్ కండిషన్ అంటూ ఉంటాం, ఏజ్ రిలేటెడ్గా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా చూస్తూ ఉంటారు వాళ్ళు, కనిపించదు, ఇలా చేస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటారు న్యూస్ పేపర్ చూసేటప్పుడు, అంటే మన పేరెంట్స్ are grand parents ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో ఇదేంటంటే ఇప్పుడు ఎక్కువగా దగ్గర చూడడం వల్ల, లైక్ మొబైల్ చూడడం వల్ల ఇలాంటి ఇష్యూస్ ఎక్కువగా అయిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి వాళ్ళు కూడా ఇది AI or CI like convergence insufficiency అంటూ ఉంటాం, ఇలాంటి విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇంకొకటి ఉంటుంది నార్మల్గా బిహేవియరల్ విజన్ థెరపీ ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజార్డర్స్ ఉంటా ఉంటాయి అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజార్డర్స్లో కూడా మనం బిహేవియరల్ విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే focusing fixation issues, distractions, concentration లేకపోవడం, ఇలాంటి ఇష్యూస్ ఉండడం జరుగుతూ ఉంటుంది అనమాట.
అలానే డాక్టర్ గారు, పిల్లల్లో ఈ కలర్ ఐడెంటిటీ అనేది లోపించింది అని మనం ఎప్పుడు ఐడెంటిఫై చేయాలంటారు?
సో కలర్ ఐడెంటిఫికేషన్ ఏదైతే ఉంటుందో రెగ్యులర్గా 3-4 months నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంటే చిన్నప్పుడు పుట్టంగానే బ్లాక్ అండ్ వైట్లోనే కనిపిస్తూ ఉంటుంది పిల్లలకి, తర్వాత మెల్లమెల్లగా కలర్ ఏదైతే ఉంటుందో చూడడం, ఐడెంటిఫై చేయడం జరుగుతూ ఉంటుంది. సో కొంతమందికి ఏంటంటే మాటలు వస్తూ ఉంటాయి, కాకపోతే ఈ కలర్ ఏంటి అనేది ఇది చెప్పడానికి నార్మల్గా అట్లీస్ట్ 1.5 to 2 years time పడుతుంది. సో 2 years తర్వాత డెఫినెట్లీ వాళ్ళకి కలర్ మ్యాచింగ్ అనేది మనం నేర్పిస్తూ ఉంటాం. Red red, green green, so ఇలా మ్యాచ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే మ్యాచ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ డెఫిషియన్సీ ఉంది అనుకోండి డెఫినెట్లీ వాళ్ళు మ్యాచ్ చేయలేకపోతూ ఉంటారు. సో అలాంటి కండిషన్లో మనం డెఫినెట్లీ యాజ్ ఎ పేరెంట్గా నోటీస్ చేయాలి. సో మ్యాచ్ చేస్తున్నారా లేదా, సో మ్యాచ్ చేయట్లేదు అనుకోండి స్టిల్ ఒక 6 months prolong చేయొచ్చు, మీరు నేర్పించండి. సో స్టిల్ వాళ్ళకి అర్థం కావట్లేదు అనుకోండి డెఫినెట్లీ ఇష్యూ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో కలర్ విజన్ డెఫిషియన్సీ ఉందనుకోండి డెఫినెట్లీ వాళ్ళకి డిఫరెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. కొన్ని కాంటాక్ట్ లెన్సెస్ అనేది ఉంటా ఉంటాయి, కొన్ని గ్లాసెస్ అనేది ఉంటా ఉంటాయి అనమాట. సో అలాంటి గ్లాసెస్ ఇస్తూ వాళ్ళకి నియర్ టు నార్మల్ తేవడానికి వీలవుతుంది.
అలానే ఈ బోధి స్కూల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అండి? అంటే స్పెషల్ చైల్డ్ కోసం దీన్ని డిజైన్ చేయడం జరిగిందా, అసలు ఎలా ఉంటుంది?
అవునండి, ఇది బోధి స్పెషల్ స్కూల్ అంటూ ఉంటాం. ఇప్పుడు లైక్ ఎక్కువ చూస్తూ ఉన్నారు, లైక్ జాయింట్ ఫ్యామిలీస్ తక్కువ అవుతూ ఉన్నాయి సిటీస్లో. సో న్యూక్లియర్ ఫ్యామిలీస్ పెరిగిపోవడం వల్ల పిల్లలపైన కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోయింది. సో ఓవరాల్గా ఏంటంటే మదర్ ఎంత హోంవర్క్ ఉన్నా నార్మల్గా అంటే like they are like work from home చేస్తూ ఉన్నారు. బట్ స్టిల్ పిల్లలపైన కాన్సన్ట్రేషన్ ఉంది అనిపిస్తుంది. బట్ వాళ్ళకి ఏంటంటే ఎంగేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. టీవీ కానీ లేదు అంటే వేరే లైక్ ఏదైతే చిన్నపిల్లల ఆటోస్లు ఉంటాయో దాని త్రూ కానీ, సో మొబైల్స్ అనేవి ఇస్తూ ఉంటారు కొంతమంది. సో మొబైల్ ఇస్తే ఏమవుతుందంటే డెఫినెట్లీ వాళ్ళు వాళ్ళ ఒక న్యూ ప్రపంచం అనేది క్రియేట్ చేయడం జరుగుతూ ఉంటుంది పిల్లలు. సో లైక్ ఆటిజం, ADHD ఇవి వింటూ ఉన్నాం అన్నమాట డిజార్డర్స్. సో ఈ డిజార్డర్స్ వల్ల ఏమవుతుందంటే పిల్లలకి వచ్చే మాటలు కూడా బ్యాక్ వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే రిపీటేటివ్ బిహేవియర్ నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది పిల్లలు. సో ఇంకా న్యూగా నేర్చుకోవాలి అనేది ఉండదు. సో వన్ వే కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటుంది అక్కడ. మొబైల్స్లో చూడడం వరకే ఉంటుంది, వినడం వరకే ఉంటుంది. సో మాట్లాడడం అనేది ఉండదు అనమాట పిల్లలు. సో పిల్లలు ఎప్పుడైతే ఉంటారో 1 to 3 years ఏదైతే ఏజ్ ఉంటుందో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పిల్లలది. అక్కడ మనం ఎంతసేపు వాళ్ళకి ఎంగేజ్ చేస్తే, ఎంత మాట్లాడితే వాళ్ళు అంత నార్మల్గా తొందరగా నేర్చుకోగలరు. ఇప్పుడు ఏంటంటే సోషలైజేషన్ తగ్గిపోయింది. సో సోషలైజేషన్ తగ్గిపోవడం వల్ల ఈ ఇష్యూస్ అనేది ఎక్కువగా రేస్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో ఓవరాల్గా ఇలాంటి పిల్లలకి ఏంటంటే థెరపీస్ ఇస్తున్నాం. థెరపీస్ ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది నియర్ టు నార్మల్ అవుతున్నారు. సివియర్ కండిషన్లో నియర్ టు నార్మల్ ఏదైతే అవ్వాలో అది అవ్వలేకపోతున్నారు అనమాట. సో ఓవరాల్గా ఒక 100 మెంబర్స్ వస్తే ఒక 60-70 మెంబర్స్ అయితే నార్మల్ అవుతున్నారు. మిగతా 30% ఎవరైతే పాపులేషన్ ఉంటుందో స్పెషల్ కిడ్స్, సో అలాంటి పిల్లలకే ఈ స్పెషల్ స్కూల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే, అయితే పిల్లలకి ఇక్కడ ఎలాంటి యాక్టివిటీస్ అనేవి ఉంటాయండి జనరల్గా?
సో యాక్టివిటీస్ వచ్చేసి నార్మల్గా ఇప్పుడు డెఫినెట్లీ వాళ్ళు సొసైటీలో వెళ్తారా లేదా, అంటే నార్మల్గా అవుతారా లేదా. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి ఏంటంటే ఒక ఇండివిజువల్ లైఫ్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్ అనేది ఉంది. సో ఓవరాల్గా ఏంటంటే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం. అంటే నార్మల్గా ఇప్పుడు కొంతమందికి ఏంటంటే పెయింటింగ్ నేర్పించడం, ఆర్ మ్యూజిక్ నేర్పించడం, ఆర్ డాన్సింగ్ నేర్పించడం, లేకపోతే వాడికి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, సో అలాంటి యాక్టివిటీస్ కూడా నేర్పించడం జరుగుతూ ఉంటుంది. అంటే స్పోర్ట్స్ యాక్టివిటీస్ అవనివ్వండి. సో ఇలాంటి యాక్టివిటీస్ నేర్చుకుంటా వెళ్తే మేబీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాంట్లో పర్ఫెక్ట్ అయ్యి ఏదో ఒకటి సాధించవచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే వాళ్ళ లైఫ్ ఇండిపెండెంట్గా అయ్యేలాగా మనం దీనిపైన వర్కౌట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఒక 6 అవర్స్ ఉంటుంది. పిల్లలు ఎప్పుడైతే థెరపీస్కి వెళ్తారో, థెరపీస్కి వెళ్ళిన తర్వాత కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా నార్మల్ అవ్వట్లేదు ఆర్ సివియర్ కండిషన్లో ఉన్నారు, థెరపీస్ వెళ్తున్నారు, స్పెషల్ స్కూల్కి వస్తున్నారు. ఓవరాల్గా ఒక 2-3 అవర్స్ అక్కడ, ఒక 6 అవర్స్ ఇక్కడ, ఆల్మోస్ట్ 9 అవర్స్ అయిపోతుంది అనమాట. సో పిల్లలు కంప్లీట్గా ఎంగేజ్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంకా నేర్చుకోవడానికి వీలు అవుతూ ఉంటుంది అనమాట. సో మోల్డ్ అవ్వగలగాలి ఆ కాన్సెప్ట్తోని స్పెషల్ స్కూల్ అనేది రన్ చేయడం జరుగుతూ ఉంది.
అయితే ఈ అడ్మిషన్కి అసలు ఎలాంటి అసెస్మెంట్ ఉంటుందండి ఇలాంటి కిడ్స్కి?
సో పిల్లలకి ఏంటంటే ఓవరాల్గా అసెస్మెంట్ ఇప్పుడు స్పెషల్ కిడ్స్ అంటా ఉన్నాం. స్పెషల్ కిడ్స్ అంటేనే నార్మల్గా ఉండరు కాబట్టి వాళ్ళకి స్పెషల్ ఒక యాడ్ అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. సో నార్మల్ పిల్లలు ఎప్పుడైతే స్కూల్కి వెళ్తూ ఉంటారో ప్రతి పేరెంట్కి ఏంటంటే నా చైల్డ్ని కూడా ఒక స్కూల్కి పంపించాలన్నది ఉంటుంది. సో ఎప్పుడైతే మనం నార్మల్ స్కూల్కి పంపించలేని పరిస్థితి ఉంటుందో మన చైల్డ్ని, సో అలాంటి పిల్లలకి ఒక ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అసెస్మెంట్ అంటూ ఉంటాం. అసెస్మెంట్లో ఏంటంటే వాళ్ళు ఎలా ఉన్నారు, ఏజ్ ఎంత ఉంది, మెంటల్ ఏజ్ ఎంత ఉంది, so age mental age match అవుతుందా లేదా, అయితే ఎంతవరకు మ్యాచ్ అవుతుంది, సో ఎంత గ్యాప్ ఉంది. ఒకవేళ 9 years child ఉన్నాడు, వాళ్ళ మెంటాలిటీ వచ్చేసి ఒక 3 years 4 years లాగా ఉంది. So there is a gap, ఒక 5 years gap వస్తుంది ఆర్ 6 years gap వస్తుంది. సో ఆ గ్యాప్ ఎంత ఉందో దాని త్రూ మనం ఏంటంటే అసెస్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. లైక్ ఓవరాల్గా విజువల్ అసెస్మెంట్ కానివ్వండి, లేకపోతే బిహేవియర్ పరంగా కానివ్వండి, స్పీచ్ పరంగా కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ప్రోటోకాల్స్ చేసి ఇలా అసెస్మెంట్ తీసుకొని దాని గురించి మనం ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళకి యాక్టివిటీస్ చేయించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట.
అయితే ఈ స్కూల్లో ఎస్పెషల్లీ ఆటిజం కానీ ADHD కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో I mean special kids కనుక వెళ్తే వాళ్ళు ఫర్దర్గా నార్మల్ లైఫ్ ఎంతవరకు లీడ్ చేసే అవకాశం ఉండొచ్చు?
Depends upon child to child vary అవుతుంది డెఫినెట్లీ.
child.
సో మైల్డ్ కేస్ ఏమైనా ఉందనుకోండి మనం స్పెషల్ స్కూల్స్ అనేది రికమెండ్ చేయము. సో మైల్డ్ టు మోడరేట్ ఉన్న ఆలోచిస్తూ ఉంటాం, depends upon child to child vary అవుతుంది అది. So moderate to severe or severe condition ఉందనుకోండి, సో డెఫినెట్లీ మనం స్పెషల్ స్కూలే మనం అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మోల్డ్ అయినా ఫుల్ ఫ్లెడ్జ్గా మోల్డ్ అవ్వలేరు, అంటే నియర్ టు నార్మల్ అవ్వకపోవచ్చు. ఎప్పుడైతే క్వారీ ఉంటుందో సో డెఫినెట్లీ వాళ్ళకి మనం స్పెషల్ స్కూల్లో ఏదైతే న్యూ న్యూ యాక్టివిటీస్ మనం ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంటుంది, అది రోజు రోజు కాకుండా అట్లీస్ట్ ఒక 1 month వరకు అదే కంటిన్యూ, 2 months వరకు అదే కంటిన్యూ ఉంటా ఉంటుంది. ఎందుకంటే స్లో లెర్నర్ ఉంటారు వాళ్ళు. సో అందుకని వాళ్ళు రొటీన్ లైఫ్లో ఏదైతే పిల్లలతో మింగిలప్ అవ్వాలో అవ్వలేరు. సో డెఫినెట్లీ అలాంటి పిల్లలు ఎప్పుడైతే ఇక్కడ వస్తారో సో ఓవరాల్గా మనం ఏదైతే ఎఫర్ట్స్ ఇస్తూ ఉంటామో సో వాళ్ళ చైల్డ్ని బట్టి సో మన థెరపిస్ట్లు ఆర్ స్పెషల్ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మోల్డ్ అయ్యి సో వాళ్ళకి నియర్ టు నార్మల్ చేసేలాగా మనం వర్కౌట్ చేస్తూ ఉంటాం. సో రేషియో వచ్చేసి తక్కువగానే ఉంటుంది డెఫినెట్లీ, ఎందుకంటే ఆల్రెడీ ఎదిగిన బ్రెయిన్ దాన్ని ఇంకా మోల్డ్ చేయడం అనేది కష్టమైపోతుంది. అందుకనే చిన్నప్పుడే ఏదైనా ఇష్యూ ఉందనుకోండి మనం ఫుల్ ఫ్లెడ్జ్గా రెక్టిఫై చేసుకుంటే డెఫినెట్లీ ఆ పిల్లలు నియర్ టు నార్మల్ అయిపోతారు. ఎప్పుడైతే ఏజ్ దాటిపోతుందో డెఫినెట్లీ వాళ్ళని మోల్డ్ చేయడం కష్టమైపోతుంది. ఎందుకంటే బిహేవియర్ ఇష్యూస్ పెరగచ్చు, లేకపోతే అదర్ ఇష్యూస్ ఏదైతే ఉంటా ఉంటాయో అలాంటి ఇష్యూస్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో మోల్డ్ అవ్వడం కష్టమైపోతుంది. సో వాళ్ళని జస్ట్ మోడిఫికేషన్ చేస్తూ వెళ్తూ ఉండాలన్నమాట.
అలానే ఈ ప్రాబ్లం మన విషన్ థెరపీ విషయానికి వస్తే మరొకసారి, అంటే ఐ కాంటాక్ట్ అనేది అసలు ఎందుకు లోపం ఉంటుందంటారు చిన్నపిల్లల్లో?
Okay, so eye to eye contact లోపం ఏదైతే ఉంటుందో డెఫినెట్లీ పిల్లలు ఎప్పుడైతే మన లైక్ ఐ కాంటాక్ట్ ఇవ్వరు, సో వాళ్ళకి ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఒకటి ఉండదు, డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయి. సో డిస్ట్రాక్షన్స్ ఎప్పుడైతే అవుతూ ఉంటాయో డెఫినెట్లీ మనం ఏమైనా చెప్తున్నాం అనుకోండి, పిల్లలు ఎప్పుడు కూడా ఏంటంటే లిప్ మూమెంట్ చూడాలి. సో లిప్ మూమెంట్ చూసి వాళ్ళు కాపీ ఇమిటేషన్, కాపీ ఇమిటేషన్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఓవరాల్గా నేను రాను ఎగ్జాంపుల్, నేను రాను అంటే వాళ్ళు చూడాలి, చూసి వినాలి, విని ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళు చెప్పగలగాలి. సో ఓవరాల్గా ఏంటంటే టూ వే కమ్యూనికేషన్ ఏదైతే అంటూ ఉంటామో, సో నేను రాను అని అనాలని నేను రాను అని వాళ్ళు చెప్పడం జరగాలి. ఇది I to eye contact లేదనుకోండి, డెఫినెట్లీ వాళ్ళు ఇమోషన్స్ ఏదైతే ఉంటాయో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, అంటే నవ్వుతూ చెప్తున్నామా, లేకపోతే కోపంలో చెప్తున్నామా, లేకపోతే డిఫరెంట్ వేలో మనం ఎక్స్ప్రెస్ చేస్తున్నామా, సో అది చూడరు. సో చూడకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళ బ్రెయిన్లో ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది. అంటే సబ్ కాన్షియస్ బ్రెయిన్ ఏదైతే ఉంటుందో యాక్టివ్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. సబ్ కాన్షియస్ బ్రెయిన్ ఎప్పుడైతే యాక్టివ్లో ఉంటుందో డెఫినెట్లీ షార్ట్ టర్మ్ మెమొరీ అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కాన్షియస్గా మనం వింటూ ఉంటామో, చూస్తూ ఉంటామో, డెఫినెట్లీ మనకు లాంగ్ టర్మ్ మెమొరీ అనేది ఎక్కువగా యాక్టివేట్లో ఉండి, సో కాన్షియస్ బ్రెయిన్ ఏదైతే ఉంటుందో లాంగ్ టర్మ్ మెమొరీ కింద మనం కన్సిడర్ చేయడం జరుగుతుంది. పిల్లలు ఎప్పుడైతే ఈ విధంగా I to eye contact ఇవ్వడం, డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉండడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. సో స్పీచ్ డిలే అవ్వచ్చు, సోషలైజ్ తగ్గచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ అనేది పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అంటే పిల్లలు హైపర్గా ఉండొచ్చు, ADHD అంటూ ఉంటాం. సో ADHD ఉండడం వల్ల definitely eye to eye contact అనేది ఉండదు. అంటే ఏదైనా చెప్పామనుకోండి వాళ్ళకి నచ్చింది అంటే వింటారు, లేదు అంటే అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటారు అనమాట. సో అటు ఇటు తిరుగుతూ ఉన్నారనుకోండి డెఫినెట్లీ కాన్సన్ట్రేషన్ అనేది ఆటోమేటికల్గా ఉండదు. కాన్సన్ట్రేషన్ లేకపోతే డెఫినెట్లీ ఏదైతే నేర్చుకోవాలో ఆ నేర్చుకునే ఏజ్ ఏదైతే ఉంటుందో దాటిపోతూ ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా పిల్లలకి హైపర్నెస్ తగ్గాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ వైజ్గా కూడా మనం వాళ్ళకి సజెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది పేరెంట్స్కి. సో ఫుడ్ ఎందుకు అంటే డెఫినెట్లీ ఇప్పుడు మనం చదువుతూ ఉంటాం సుక్రోజ్, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే మిల్క్ ప్రొడక్ట్స్ కానీ, వీట్ ప్రొడక్ట్స్ కానీ, లేకపోతే స్వీట్ ప్రొడక్ట్స్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏదైతే ప్రొడక్ట్స్ ఉంటాయో ఫుడ్ వైజ్, సో అది కూడా కొంచెం తగ్గించాలన్నమాట.
ఓకే, సో డైట్ కూడా వీళ్ళకి చాలా హెల్ప్ చేస్తుంది. మెయిన్గా ఆ అగ్రెషన్ అనేది తగ్గినట్లయితే పిల్లలు సెటిల్డ్గా కూర్చునే పాసిబిలిటీస్ ఉంటాయి అనుకోవచ్చా?
డెఫినెట్లీ ఇప్పుడు ఫుడ్ ఏదైతే ఉంటుందో అది మెయింటైన్ చేస్తూ ఉండాలి. దాంతోపాటు ఏదైతే థెరపీస్ ఉంటా ఉంటాయో, సో ఓవరాల్గా ఏ థెరపీ ఇవ్వాలి అనేది depends upon child to child vary అవుతూ ఉంటుంది. సో వాళ్ళకి not only vision therapy, వేరే ఏదైతే సెన్సర్ ఇంటిగ్రేషన్ థెరపీ అంటూ ఉంటామో, సెన్సర్ ఇంటిగ్రేషన్ థెరపీ ఏంటంటే నార్మల్గా ఓవరాల్గా sensory issues or tactile issues అంటూ ఉంటాం. అవి కూడా ఉండొచ్చు కొంతమంది పిల్లలకి, ఆటిజంలో ఉండే పిల్లలకి ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో ADHD ఉన్న పిల్లలకి ఏంటంటే వెస్టిబులర్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి అన్నమాట. So vestibular issues and sensory ఇష్యూస్ని కలిపి మనం ఓవరాల్గా ఆక్యుపేషనల్ థెరపీ అంటూ ఉంటాం. సో అలానే స్పీచ్ డిలే అయ్యే కొద్దీ ఏంటంటే మాటలు రావట్లేదు, బిహేవియర్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి అన్నమాట. సో బిహేవియర్ ఇష్యూస్ వస్తూ ఉంటే అప్పుడు పేరెంట్స్కి అర్థమవుతూ ఉంటుంది ఏదో సంథింగ్ is fishy అని. సో అప్పుడు వాళ్ళు లైక్ 3 years 4 yearsకి తీసుకొని రావడం జరుగుతూ ఉంటుంది. అదే లేట్ అయ్యే కొద్దీ ఏంటంటే టైం ఇంకా ఎక్కువ పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఓవరాల్గా పిల్లలకి ఎప్పుడైతే మనం ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో, సో విదిన్ 5 years లోపల వచ్చినా డెఫినెట్లీ వాళ్ళు ఒక ట్రాక్లో రావడం జరుగుతూ ఉంటుంది. సో ఒక 7-8 years దాటింది అనుకోండి, 9 years దాటింది అనుకోండి, తర్వాత కష్టం అయిపోతుంది అనమాట. సో ఓవరాల్గా మల్టిపుల్ థెరపీస్ ఏదైతే ఉంటా ఉంటాయో అలాంటి థెరపీస్ ఇచ్చి వాళ్ళకి నియర్ టు నార్మల్ చేసుకోవచ్చు పిల్లల్ని.
సో ఖచ్చితంగా మల్టిపుల్ థెరపీస్ ఇవ్వాల్సి ఉంటుందంటారా ఇలాంటి స్పెషల్ చైల్డ్స్లో?
డెఫినెట్లీ అండి. సో ఓవరాల్గా ఏంటంటే కొంతమందికి 4-5 థెరపీస్ ఇవ్వడం జరుగుతుంది, కొంతమందికి ఒకటి థెరపీ ఇవ్వడం జరుగుతుంది, కొంతమందికి 2-3 థెరపీలు ఇస్తూ ఉంటాం మనం. So depends upon child ability ఏదైతే ఉందో దాన్ని బట్టి మనం థెరపీస్ అడ్వైస్ చేస్తూ ఉంటాం. సిఎస్టీ అంటూ ఉంటాం. సిఎస్టీ అంటే నార్మల్గా క్రేనల్ సాక్రల్ థెరపీ అంటూ ఉంటాం. సో బ్రెయిన్లో ఏదైతే ఉంటుందో లైక్ ఫ్లూయిడ్ దాన్ని కంప్లీట్గా ఏంటంటే రిథమిక్ చేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ విజరల్ థెరపీ అంటూ ఉంటాం. విజరల్ థెరపీ ఏంటంటే లైక్ స్టమక్ ఏదైతే ఉందో సో ఓవరాల్గా అబ్డమెన్ని కంప్లీట్గా మనం ఓవరాల్గా మసాజ్ లాగా చేస్తూ ఉంటారు అనమాట. సో ఓవరాల్గా డైజెషన్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి కొంతమందికి. సో మొబిలైజేషన్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా నియర్ టు నార్మల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది బ్యాక్ పెయిన్ కూడా ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ థెరపీస్ ఏదైతే ఉంటా ఉంటాయో so depends upon child to child అది మనం ఇవ్వడం జరుగుతుంది.
అయితే మెయిన్గా ఈ పిల్లలు అంటే విజన్ థెరపీకి సంబంధించి మనం చూసినట్లయితే కొంచెం పెద్దవాళ్ళల్లో కూడా వచ్చేటువంటి స్కోప్ ఉంటుంది ఖచ్చితంగా విజన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్. సో అలాంటి వాళ్ళు కూడా ఈ థెరపీస్ చేయించుకునే అవకాశం ఉంటుందంటారా? ఓన్లీ చిన్నపిల్లల్లోనే మనం ఈ విజన్ థెరపీ వర్కౌట్ అవుతుందా?
సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటాం మనం థెరపీస్. ఓవరాల్గా ఏదైతే ఉంటుందో ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇందాక చెప్పాను అకౌంటెంట్స్ కానీ లేదంటే సిస్టమ్ యూజర్స్ కానీ ఓవరాల్గా వాళ్ళకి ఇలా లైక్ కన్వర్జెన్స్ ఇష్యూస్ కానీ లేదు అంటే డైవర్జెన్స్ ఇష్యూస్ కానీ ఉంటా ఉంటాయి అన్నమాట. అంటే నార్మల్గా దూరం చూస్తూ ఉంటారు ఎక్కువగా, సో బ్లర్ అయిపోవడం జరుగుతూ ఉంటారు. దగ్గర ఎక్కువ చూస్తూ ఉంటారు, దూరం చూసేసరికి బ్లర్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా మనం ఓవరాల్గా విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఏంటంటే అక్సెప్టెన్స్ అనేది ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నాకు కనిపిస్తుంది కనిపించట్లేదు అనుకుంటా జస్ట్ నార్మల్గా ఆప్టికల్ షాప్కి వెళ్ళడం, అక్కడ ఎగ్జామినేషన్ చేసుకోవడం, లేదు అంటే ఐ హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ ఎగ్జామినేషన్ చేసుకోవడం. సో అక్కడ ఏంటంటే నార్మల్గా పవర్ ఏమైనా ఉందా లేదా అని చెక్ చేస్తూ ఉంటారు. సో పవర్ ఏమైనా ఉంది అనుకోండి స్పెక్టికల్స్ ఇస్తారు, లేదనుకోండి సో అంత నార్మల్గానే ఉంది అని అన్నట్టుగా చెప్తా ఉంటారు అనమాట. సో ఓవరాల్గా ఏదైతే అసెస్మెంట్ ఉంటుందో విజన్ థెరపీ, సో ఇది కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా కనిపిస్తుంది, కాకపోతే ఏదైతే క్రిస్పీనెస్ ఉంటుందో నార్మల్గా విజన్ వైజ్, ఆ విజన్ వైజ్ క్రిస్పీనెస్ అనేది మిస్ అవుతూ ఉంటుందన్నమాట. సో మొన్న ఒక పేషెంట్ వచ్చారు. So he's like from Australia అనుకుంటా. సో వాళ్ళు కూడా ఏంటంటే మల్టిపుల్ హాస్పిటల్స్కి వెళ్ళారు. సో వెళ్ళినప్పుడల్లా సేమ్ పవర్ ఏం లేదు, అంత బాగానే ఉంది అని చెప్తా ఉన్నారు. సో ఆయన లైక్ ఫెటీగ్ అయిపోయాడు అనమాట. సో ఓవరాల్గా గిడ్డినెస్ రావడం, సో సర్వైకల్ పెయిన్ రావడం, సో ఓవరాల్గా లైక్ ఆర్థోపెడిక్ దగ్గర కూడా వెళ్ళారు, న్యూరాలజిస్ట్ కూడా దగ్గర వెళ్ళారు. సో అగైన్ అలా సమ్ what ఎవరు రిఫరెన్స్ ఇచ్చారు హాస్పిటల్లో, రెయిన్బో హాస్పిటల్ నుంచి రిఫరెన్స్ రావడం వల్ల వాళ్ళు వచ్చారు. సో వచ్చేసి వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా అసెస్మెంట్ చేస్తే డెఫినెట్లీ ఫోకసింగ్ ఫిక్సేషన్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఓవరాల్గా మనం విజన్ థెరపీ స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ నియర్ అబౌట్ 22 విజిట్స్ అయినాయి అనుకుంటా. So now he's like so happy. So ఏదైతే ఇలా చిన్న చిన్న కన్సర్న్స్ ఉంటా ఉంటాయో డెఫినెట్లీ మనం ఐడెంటిఫై చేయలేకపోతూ ఉంటాం. అంటే విజన్ అనేది అప్పుడప్పుడు క్లియర్గా ఉంటుంది, అప్పుడప్పుడు బ్లర్ అవుతుంది. ఇలా చెప్తా ఉంటే ఏంటంటే ఆపోజిట్ కూడా ఏంటంటే ఓకే అప్పుడప్పుడు అవుతుంది కదా అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా ఏదైతే ఉంటుందో కన్ఫ్యూజన్స్ ఉంటా ఉంటాయి. అలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఓవరాల్గా డెఫినెట్లీ మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే డెఫినెట్లీ what is what అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చు.
Right, thank you so much అండి. ఈరోజు అంటే విజన్కి సంబంధించి, విజన్ థెరపీ సంబంధించి, అదేవిధంగా బోధి స్పెషల్ స్కూల్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you అండి.
ఇది ఇవాల్టి Ayushmanbhava. చూస్తూనే ఉండండి 10TV.